రాజగృహము అనబడేటటువంటి నగరంలోకి ప్రవేశించాడు. అక్కడ ఆ జరాసంధుని యొక్క మనవడు మేఘసంధి అనబడేటటువంటి వాడు రాజ్యం చేస్తున్నాడు. ఎంత దయతో కూడుకున్నవాడై ఎంత యుద్ధం వద్దు అని చెప్పినా మేఘసంధి వినకుండా అర్జునుడితో యుద్ధానికి వచ్చాడు. చిట్ట చివరికి అర్జునుడితో యుద్ధం చెయ్యలేక అర్జునుడి చేతిలో ఓడిపోయి అర్జునుడి ఆహ్వానాన్ని మన్నించి తప్పకుండా నేను రాజసూయానికి వస్తాను అని అశ్వమేధయాగానికి వస్తాను అని మాట ఇచ్చాడు. తదనంతరం చేదిభూపాలుడైనటువంటి శిశుపాలుడి కొడుకు శరభుడు కూడా అట్లాగే అర్జునుడికి లొంగిపోయాడు. తర్వాత నిషాదరాజు ఏకలవ్యుని యొక్క కుమారుడు కూడా యుద్ధం చేసి అర్జునుడికి లొంగిపోయాడు. తర్వాత దశార్ణపతి, టెంకణాధిపతి, ఆ తర్వాత గుర్రం బయలుదేరి దక్షిణాపథంలోకి ప్రవేశించింది. అక్కడ అర్జునుడు పౌండ్ర, ఆంధ్ర, ద్రావిడ, కేరళ, కర్ణాటక భూపతులందరినీ స్వాధీనం చేసుకుని గుర్రం వెంట సౌరాష్ట్ర దేశంలోకి ప్రవేశించి గోకర్ణాన్ని దాటి ద్వారకకి వెళ్ళాడు. అక్కడ ద్వారకావాసులందరూ కూడా అర్జునుడికి స్వాగతం పలికి ఎంతో సంతోషంగా ఆయనను మన్నించారు. ఆ తర్వాత పశ్చిమ సముద్ర తీరాన ఉన్నటువంటి దేశాలలో తిరిగి అక్కడ నుంచి పాంచాల దేశం మీదుగా గాంధార దేశంలోకి ప్రవేశించింది. అక్కడ శకుని యొక్క కుమారుడు రాజ్యపరిపాలన చేస్తున్నాడు. ఎంత వద్దని చెప్పినా శకుని కుమారుడు అర్జునుడితోటి యుద్ధానికి వస్తే అర్జునుడు యుద్ధం చేసి అతని యొక్క పొగరు అణిచేశాడు. ఎక్కడ వాణ్ణి చంపేస్తాడో అన్న ఉద్దేశ్యంతో శకుని యొక్క తల్లి యుద్ధభూమికి పరిగెత్తుకొచ్చి అర్జునుణ్ణి ప్రార్థిస్తే, ధృతరాష్ట్రుడు గాంధారి నేను వెళ్ళిన తరువాత వీణ్ణి చంపానని చెప్తే బాధపడరా, వాళ్ళ ముఖాన్ని, వాళ్ళ ప్రేమని, వాళ్ళకి నేను చెప్పవలసిన జవాబు కోసం నేను వీడిని చంపకుండా వదిలిపెట్టాను, ఇప్పటికైనా ఈ పగలు కార్పణ్యాలు విడిచిపెట్టండి అని హితవు పలికి వాళ్ళని కూడా అశ్వమేధయాగానికి ఆహ్వానం చేసి అక్కడ నుంచి బయలుదేరి అర్జునుడు అనేక దేశాలలో ఉన్నటువంటి రాజులందరినీ కూడా వశవర్తుల్ని చేసుకున్నటువంటి వాడై ఎంతో సంతోషంగా ఆ యాగాశ్వంతో తిరిగి క్షేమంగా హస్తినాపురం వైపుగా వచ్చేస్తున్నాడు. ఈలోగా యాగం కోసమని చెప్పి అనేకమైనటువంటి శాలలను శిల్పుల చేత నిర్మాణం చేయించాడు ధర్మరాజు గారు భీముడును. ఆ ఉలూపి, చిత్రాంగద, ఆ రాజ్యంలో భూమి మీద ఉన్నటువంటి ఎందరో రాజులు, లెక్కలేనంత మంది రాజులు బయలుదేరి ఆ యాగానికి వచ్చారు. వచ్చిన వాళ్ళందరూ కూడా మేము ఈ పని చేస్తామంటే మేము ఈ పని చేస్తామని చెప్పి ధర్మరాజు గారి యొక్క అనుగ్రహం కోసం, కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం కోసం ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ వాళ్ళు ఆ పనులు చేస్తుంటే వాళ్ళ యొక్క ఆభరణాలన్నీ కదిలిపోతే సర్దుకుంటూ భూమండలంలో ఉన్న ఇంతమంది రాజులు పోటీలు పడి పనులు చేస్తూ ఆ అశ్వమేధయాగంలో ధర్మరాజు గారి యొక్క కీర్తి బావుట ఎగిరేటట్టుగా ప్రవర్తించారు.
1,00,000 మంది భోజనం చేసిన తర్వాత గంట కొట్టేవారు. అటువంటి గంట నిరంతరాయంగా మోగుతూనే ఉండేది. అంటే ఆ aswamedha yagam చేసినప్పుడు ఎన్ని లక్షల మంది భోజనం చేశారో అంతులేదు, అన్ని భోజనాలు పెట్టారు. వచ్చిన వాళ్ళందరినీ ఉద్దేశించి భీముడు, యాగం చూడండి, తినండి, ఈ బట్టలు ధరించండి, ఆభరణాలు తీసుకోండి, మీకు కోరుకున్నటువంటి వస్తువులు తీసుకోండి, మీ దుస్థితి ఏదైనా ఉంటే తొలగించుకోండి అని చెప్తూ ఎవరికి ఏ కష్టమున్నా విని ఆ కష్టాన్ని తీర్చి ధనాన్ని, ధాన్యాన్ని, వస్త్రాల్ని, ఆభరణాల్ని అన్నింటినీ పుష్కలంగా ఇచ్చి పేదరికం అనేటటువంటిది ఎవ్వడికీ లేని విధంగా యాగానికి వచ్చిన ప్రతి వాడికి వట్టి చేతులతో వెళ్ళేవాడన్నవాడు లేకుండా భూరిదానాలు చేసి ఎవరికైనా ఏ దుఃఖం ఉందని తెలిసినా ఆ దుఃఖాన్ని పోగొట్టి పంపించాడు తప్ప ఒక్కడు రిక్తహస్తాలతో వెళ్ళినవాడు లేడు, భోజనం చెయ్యకుండా వెళ్ళినవాడు లేడు, కష్టంతో వచ్చి కష్టమే మనసులో పెట్టుకుని వెళ్ళిపోయినవాడు లేడు. అందరినీ అంత సంతోషపెట్టి పంపించారు. ఆ వ్రతానుష్ఠానంలో ఆసక్తి లేనటువంటి ఒక్క ఉపద్రష్ట అందులో లేడు. వేదాంగవేత్త కానటువంటి వాడు ఎవ్వడూ లేడు. అంతమంది వేదాంతులు, అంతమంది బ్రాహ్మణులు, అంతమంది గొప్ప గొప్ప విద్వాంసులు ఆ యాగానికి రావడం జరిగింది. కనుగొను కౌతుకంబున కూడి చనుదించి దివ్య మునీంద్రులతి ప్రియమున అభినందనము చేయ. చాలా గొప్ప గొప్ప మునీశ్వరులు, దివ్యమైనటువంటి ఋషులందరూ కూడా యాగం చూడ్డానికి వచ్చి ఎంతో ఆనందించినటువంటి వారై వారందరూ కూడా ధర్మరాజుని ఆ యాగాన్ని అభినందించారు. అఖిల గంధర్వులు ఆనందములగు గానములను, బయలుదేరి వచ్చినటువంటి గంధర్వులందరూ కూడా సంతోషంతో గానం చేశారు. అప్సర స్త్రీలు హృద్యములైన నృత్య విశేషములను ఉల్లసిల్లుచుండ, స్వర్గలోకం నుంచి వచ్చినటువంటి అప్సర స్త్రీలందరూ కూడా ఆ యాగమంటపంలో నృత్యాలు చేశారు. సిద్ధ విప్రజనంబు శేషలు చల్లుచూ బహువిధ్యాశీర్వాద పరతబరగా వచ్చినటువంటి బ్రాహ్మణులందరూ కూడా అక్షతలు వేసి ఆశీపురస్సరంగా మంత్రాలు చదువుతుండగా ఆద్యులై పేరుగలుగు పదార్వురవని పరుల యాగంబులకు సరివచ్చు మిగులు కాని ఇది వటపడదనగా వెలుంగు ధర్మతనయుని అశ్వమేధమురరేంద్ర. ఒకానొకప్పుడు షోడశ చక్రవర్తులు చేసినటువంటి యాగములు ఎంత ప్రఖ్యాతి వహించాయో ఈ భూమి మీద, వాటితో సమానమనైనా చెప్పాలి, వాటికన్నా ఎక్కువనైనా చెప్పాలి తప్ప అంతకన్నా ధర్మరాజు గారు చేసినటువంటి ఈ aswamedha yagam మాత్రం ఎంత మాత్రమూ తక్కువ కాదు అని వచ్చినటువంటి వాళ్ళందరూ చెప్పుకుంటుండగా ఆ aswamedha yagam పరమాద్భుతమైనటువంటి రీతిలో జరిగింది. ఆ జరుగుతున్నటువంటి సమయంలో అందులో మంత్రములన్నింటినీ కూడా చక్కటి స్వరంతో అనుసంధానం చెయ్యడం కోసం ఆగమోక్తంబు దర్శనీయంబునైన ఆ సుతంత్రంబునరించు యాజగోత్తమావళికి తానలంకారమై పరాశరాత్మజుని శిష్యకోటి ఒప్పారనధిపా. ఆ వచ్చినటువంటి వాళ్ళల్లో, ఆ యాగం నిర్వహించినటువంటి వాళ్ళల్లో పరాశరాత్మజుడైనటువంటి vyasa భగవానుడి యొక్క శిష్యులున్నారే, వాళ్ళు ప్రత్యేకమైనటువంటి వెలుగు వెలిగారు. అంత గొప్పగా వాళ్ళందరూ కూడా యాగానికి వన్నె తెచ్చే రీతిలో స్వరంతో కూడుకున్నటువంటి మంత్రములను అద్భుతంగా అన్వయం చేసి దేవతలందరూ కూడా సంతోషించేటట్టుగా ఆ యాగాన్ని చేయించారు. aswamedha yagam అంత గొప్పగా జరిగింది. జరిగిన తరువాత dharmaraju గారు ఆ యాగానికి వచ్చినటువంటి సదస్సులకు 1000 కోట్ల బంగారు టంకములు బహూకరించాడు. తదనంతరం ఆ భూమినంతటినీ కూడా, రాజ్యాన్నంతటినీ కూడా వ్యాసుడికి దానం చేసేశాడు. చేసిన తరువాత ఈ రాజ్యాన్ని నేనేం చేసుకుంటానయ్యా అని చెప్పి అంటే మళ్ళీ dharmaraju గారు ఆ vyasa భగవానుడికి ఇది ఈ భూమికి వెల అని చెప్పి కోటి కోట్ల బంగారు టంకములు వ్యాసుడికి ఇచ్చాడు. వ్యాసుడు ఆ కోటి కోట్ల బంగారు టంకములు తీసుకుని అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులందరికీ పంచిపెట్టేశాడు. ఆ యాగం చేసినప్పుడు ఆ యాగంలో యజ్ఞశాల బంగారంతో నిర్మించారు, వేది బంగారంతో నిర్మించారు, యజ్ఞ స్తంభాలన్నీ బంగారంతో నిర్మించారు. అట్లాగే గుమ్మాలు, కుండలు, కర్రలు, ఆ పడుకునేటటువంటి శయ్యలు, అక్కడ ఉన్నటువంటి పీఠాలు అన్నీ కూడా బంగారంతో చేసినవి. ఆ యాగశాలకు సంబంధించినటువంటి వీటన్నింటినీ విప్పేసి ఇవన్నీ కూడా dharmaraju గారు బ్రాహ్మణులకు దానం చేశాడు. అంటే ఒకానొకనాడు మరుత్తుడు చేసినటువంటి యాగం ఎంత గొప్పదో dharmaraju గారు చేసినటువంటి యాగం అంతకన్నా తక్కువది మాత్రం కాదు అని అందరూ మెచ్చుకున్నారు. రెండవ మరుత్తుడై ఆ పాండవ ముఖ్యుండు చేయు పరమ వితరణంబు వండొక ఎడ కల్గునే ఎన్నండును చూడ విన సజ్జనుస్తుత చరిత. అసలు ఈ dharmaraju గారు చేసినటువంటి యాగం చూస్తుంటే ఒకనాడు మరుత్తుడు చేసినటువంటి యాగం జ్ఞాపకానికి వస్తోంది. ఇటువంటి యాగం అసలు లోకంలో ఇంకెవడైనా ఎప్పుడైనా చేశాడా? ఎంత మహత్తరమైన యాగము అని చెప్పి అందరూ ఆశ్చర్యపోయారు.
తన అంశమైన కనకము విను కుంతీదేవికిచ్చే వేదవ్యాసుండు అనగా అది ఎంతయు అవినుత చరిత ధర్మకృతుల వినియోగించన్. vyasa భగవానుడికి ఇచ్చినటువంటి బంగారాన్నంతటినీ కూడా ఆయన కుంతీదేవికి ఇచ్చేశాడు. తనకి ఇచ్చినటువంటి కోటి కోట్ల బంగారు టంకములనన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి విద్వాంసులందరికీ పంచిపెట్టేశాడు. పంచిపెట్టేసి ఆయనకి ఏం కావాలి, మహానుభావుడు జ్ఞానధనుడు ఆయన కుంతీదేవికి బంగారాన్నంతటినీ ఇచ్చాడు. అంటే వ్యాసుడికి కుంతీదేవి అంటే ఎంత ప్రత్యేకమైనటువంటి గౌరవమో ఎంత ప్రేమో మనకు అర్థం అవుతుంది. అంత సౌశీల్యవతి కుంతీదేవి. అందుకే ఆ బంగారాన్నంతటినీ కుంతికి ఇచ్చాడు. కానీ ఆవిడ దాన్నంతటినీ కూడా ధర్మకార్యాలకి వినియోగించేసింది. ఆ తర్వాత dharmaraju గారు ద్రౌపదీదేవితో కలిసి అవబృధ స్నానం ఆచరించారు. సకల బాంధవ భూపతి సంయుతముగా ఆ నరేశ్వరుడు అవబృధ స్నానపూతగాత్రుడై చిత్తగత సర్వ కల్మషముల బాసి నిర్జిత స్వర్గత్వ భాసియయ్యే. ద్రౌపదీదేవితో కలిసి ఆ చుట్టూ బంధువులు రాజులు అందరూ నిలబడి ఉండగా, మునీంద్రులందరూ కూడా మంత్రములను చదువుతూ ఆశీర్వచనం చేస్తుండగా, మనసులో బంధువుల్ని చంపారనేటటువంటి పాపాన్నంతటినీ తొలగతోసుకున్నటువంటి వాడై స్వర్గాది లోకములను పొందడానికి కావలసినటువంటి దివ్యమైనటువంటి తేజస్సుని సంతరించుకోవడానికి కావలసినటువంటి అర్హతని పొందడానికి వీలుగా అవబృధ స్నానాన్ని dharmaraju గారు ఆచరించాడు. అవబృధ స్నానంతో ఆ aswamedha yagam పూర్తయిపోతుంది. ఆ తర్వాత తన నొసలు తగిలేటట్టుగా dharmaraju గారు వంగి vyasa భగవానుడి యొక్క పాదములకు నమస్కరించి, మీరు చెప్పినటువంటి మార్గం వల్ల కదా ఇవాళ ఇంత గొప్ప యాగాన్ని చెయ్యగలిగామని చెప్పి తన కృతజ్ఞతను ఆవిష్కరించాడు. సంతోషించినటువంటి vyasa భగవానుడు ఆ dharmaraju గారి దగ్గర నమస్కారాన్ని తీసుకొని ఆశీర్వచనం చేసి శిష్యులతో కలిసి అంతర్ధానమైపోయాడు.